వేదిక మీద ఉన్న కొత్త ఒరవడి లల్లు తేజ కలిసి ఒక అజీమ్ అన్న ఒక్కడే సీనియర్. ఇన్ని టోర్నమెంట్స్లో నేను క్లోజింగ్ సర్వీస్ చూశాను. ఎంతసేపు పెద్ద పెద్ద వాళ్ళు కూర్చునే వాళ్ళు, ఇప్పుడు చూస్తే ఈ యువతరం ఆల్మోస్ట్ ఆల్ ఓ వైస్ ప్రిన్సిపల్ కానించి ఈ బై పేర్లు తెలదు కాబట్టి అందరూ వేనంటే మా మా అబ్బాయి, అట్లా వీళ్ళందరూ యువతరం కొత్త ఒరవడిని సృష్టించిన నల్లు తేజాకి వన్స్ అగైన్ thank you. ఎందుకంటే ఈ కల్చర్ ఇట్లా వెళ్తూ ఉండాలి. బెస్ట్ క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ పెడుతున్నప్పుడు నేను పెద్దగా నేను స్పందించలేదు. అయితే లల్లు ఒక ఆలోచన చేసి అన్న డిస్టిక్ టోర్నమెంట్ పెడదామన్నట్టు ఒక సూచన తెచ్చాడు. మేము ఆడిన ఇన్ని సంవత్సరాల్లో భద్రాగప్ తర్వాత కొన్ని సంవత్సరాలు డిస్టిక్ టోర్నమెంట్ జరిగినాయి. అప్పుడు భద్రాచలం, ఇల్లందు, ఖమ్మం, కొత్తగూడెం మధ్యన పోటీ ఉండేది, బాగా సెమీస్ నుంచి పోటీ ఉండేది. అలా చాలా కాలం తర్వాత సాయి ఆధ్వర్యంలో డిస్టిక్లో, అదే నా తర్వాత వచ్చినా కూడా చాలా బాగా పికప్ అయ్యాడు. ఎందుకంటే చాలా టోర్నమెంట్ చూసాం మనం ఇక్కడ ఉన్న మన ఇప్పుడు అదే తరం బాగా బెస్ట్ క్రికెట్ అకాడమీ వస్తే డివిన్, తేజ తేజ కూడా యాజ్ బై అట్లా నెహ్రూ కప్లో కూడా అదే పొజిషన్లో ఆడాడు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు యువతరం పైకి వస్తున్నారు. పాల్వంచలో టీం చేసుకుని నెహ్రూ కప్లో ప్రవీణ, నవీన, ప్రవీణమ్మ, ప్రవీణ్, అట్లా ఒక్కొక్క ఊరు నుంచి కొంత పేర్లు ఇట్లా చూసి డిస్టిక్లో వాళ్ళు బయట బాగుంది టీం, ఇట్లాగా టీం ప్రాక్టీస్ వల్ల ఈ డిస్టిక్లో టాప్ టీమ్స్ అయ్యి ఎవరు ఎట్లా అనేది తెలుసుకోవడానికి మంచి ప్లాట్ఫారం. దీన్ని సృష్టించిన లల్లుకి తేజాకి మన ఒకసారి ఒకసారి క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మనం ఓన్లీ మీ సపోర్ట్ వరకే. అలాగే మరి ఇంకోళ్ళ గురించి చెప్పుకోవాలి, ఈ government junior college principal madam Krishnaveni madam గురించి, వాళ్ళ అధ్యాపక బృందం గురించి చెప్పుకోవాలా. ఏది అడిగినా కూడా స్పోర్ట్స్ కోసం మేము ఉన్నామని మేడం ఎప్పుడూ ఈ గ్రౌండ్ని స్పోర్ట్స్కే ప్లేసెస్ కానీ ఏదైనా అంకితం చేయాలని తపనతోటి మరి మేము వెళ్ళ వెళ్ళంగానే అడగంగానే మన గ్రౌండ్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఒక మేడంకి అధ్యాపక బృందం కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఒక టైం కేటాయించుకొని వాడికి పేరెంట్స్ సహకరించాలని, వాళ్ళ స్పోర్ట్స్ లెవెల్ పెంచాలని కోరుకుంటూ వన్స్ అగైన్ లల్లుకి తేజాకి కంగ్రాట్ చెప్తూ గెలిచిన టీంకి congratulation, better luck to ఓడిన టీంకి బాగుంది. ఇట్లా ఈ విధంగా మళ్ళీ ఈ జనరేషన్ చూస్తున్న చిన్నపిల్లలు నెక్స్ట్ వాళ్ళు వాళ్ళు అట్లా ఒకరి తర్వాత ఒకరు అట్లా పెరుగుతారు. కానీ ఈ లోకల్ టౌన్ ఇదే విధంగా నడపాలని నల్లుకి తేజకి మరోసారి కోరుకుంటూ thank you once again.
జనరేషన్ని ఎలా డెవలప్ చేయాలని ఇది చేసి భద్రాచలంలో ఒక నాలుగు స్తంభాలు నిలబడ్డాయి క్రికెట్ని బతికించడానికి. ఆ నాలుగు స్తంభాల్లో బుజ్జన్న, లల్లు, తేజ, సుబ్బు, ఈ నలుగురు కూడా నాలుగు క్యాంపులు పెట్టారు భద్రాచలంలో. నాలుగు క్యాంపుల నుంచి కూడా ఎంతోమంది జూనియర్ లెవెల్ క్రికెటర్స్ని తయారు చేసిన ఘనత ఈ యొక్క బెస్ట్ క్రికెట్ అకాడమీ మరియు సుబ్బు అకాడమీ నుంచి వచ్చిందనుకుంటున్నాం. సుబ్బు యొక్క అకాడమీ నుంచి త్రిష మన అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కూడా ప్రాతినిధ్యం వహించింది, అందరికీ తెలుసు. ముందుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, బిగ్ క్లాప్స్తో వారికి మనం అందరం సమాయించుకోవాలి. అదేవిధంగా మన యొక్క బెస్ట్ క్రికెట్ అకాడమీ, ఈ యొక్క అకాడమీ స్థాపించడానికి ముఖ్యులు బుజ్జన్న, లల్లు, తేజ. వీరికి ఇంత సహాయ సహకారం అందించినటువంటి మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి బిగ్ హ్యాండ్స్ చెప్పాలి. ఎందుకంటే వీరు ముగ్గురు మూడు చోట్ల క్యాంప్స్ పెట్టారు, కానీ గ్రౌండ్లో క్యాంప్ లేదు. ఈ గ్రౌండ్లో ఒక మంచి అట్మాస్ఫియర్ని ఈరోజు ఎంతోమంది క్రీడాకారులు, జూనియర్స్ స్థాయి పిల్లలందరూ కూడా ఈ యొక్క గ్రౌండ్లో ఆడుతున్నారంటే జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదేవిధంగా ఇవాళ బెస్ట్ క్రికెట్ అకాడమీ నుంచి ఒక ఇద్దరు పిల్లలు హెచ్సిఏకి గురు విద్వాన్ మరియు మన్విత్ ఇద్దరు కూడా హెచ్సిఏ అండర్ ఫోర్టీన్ స్టేట్ టీంకి సెలెక్ట్ అయ్యారు. వారికి కూడా ఈ యొక్క వేదిక నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా లేడీస్ తరపు నుంచి యాపిల్ కూడా సెలెక్ట్ అయింది, ఆ అమ్మాయికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. భద్రాచలం అనేది క్రికెట్లో ఎప్పుడూ ఉంటుంది, కానీ కొత్త రక్తాన్ని తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్. సీనియర్స్ అందరం కూడా చాలామంది ఆడాం, వారందరూ కూడా చాలా రకాలుగా చేశారు. కానీ ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మన పీటర్ అన్న చెప్పినట్టు స్పాన్సర్లు అందరూ కూడా మా స్నేహితులు, మా శ్రేయోభిలాషులు, క్రికెట్ని మేము కూడా సపోర్ట్ చేస్తామని ఇంతమంది యూత్ నిలబడ్డారు. ఈ యొక్క సంక్రాంతి కప్ నిలబడిందంటే ఈ యొక్క యూత్ వల్లే అని మరి ముఖ్యంగా కూడా మేము తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది స్పాన్సర్లు వస్తారు, కానీ ఈ యొక్క టోర్నమెంట్ ఎలా మొదలైంది, ఎలా ముగిసిందో కూడా తెలియదు. కానీ ఇంత సక్సెస్ఫుల్గా నడిచింది. ఈరోజు భద్రాచలంలోనే ఇంత పెద్ద పెద్ద ట్రోఫీస్ పెట్టి ఏ ఒక్క టోర్నమెంట్ కూడా నిర్వహించలేదు. క్రికెట్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి దాతల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క టోర్నమెంట్ ఇంత సక్సెస్ఫుల్గా ముగిసింది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క ధన్యవాదాలు చేసుకుంటూ thank you.
అన్ని టేకప్ చేయటం, దాంట్లో లల్లు అండ్ అదర్ టీమ్స్ చాలా కాలంగా దీన్ని ఎంకరేజ్ చేస్తా వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. నేను ఒరిస్సా ప్రాంతం తిరుగుతూ ఉంటాను, ఛత్తీస్గఢ్, ఒరిస్సా. అక్కడ లిటరసీ లెవెల్ చాలా తక్కువ ఉంటుంది. వాటి ఒక చిన్న విలేజ్కి వెళ్తే వాళ్ళ ప్లే గ్రౌండ్స్ ఎకరాలు ఎకరాలు ఉంటుంది.
నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అంటే గేమ్స్ని వాళ్ళు ఎంత ఇన్వైట్ చేస్తూ ఉంటారు, ఎంత ఎంకరేజ్ చేస్తారు. స్కూల్ ఆర్గనైజేషన్ దగ్గర నుంచి విలేజ్ ఆర్గనైజేషన్స్ వరకు కూడా వాళ్ళకి ఎకనామికల్గా కండిషన్స్ చాలా తక్కువగా ఉంటుంది. బట్ స్పోర్ట్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎవ్రీ విలేజ్లో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ప్లే గ్రౌండ్ కనపడుతూ ఉంటుంది. సో ఆ స్పిరిట్లో అంత స్పిరిట్ మనకు లేకపోయినా ఈ లల్లు టీము భద్రాచలంలో ఆర్గనైజ్ చేసే నెహ్రూ కప్పు ఆ టీమ్స్ వీళ్ళు కూడా కొంతమేరకు దీన్ని చాలా చాలా వరకు తీసుకెళ్తా ఉన్నారు. మా అబ్బాస్ పుట్వేరు మిత్రుడిని మేము చాలా కాలంగా దీంట్లో చాలా యాక్టివ్గా పనిచేసి మేము అందరం గమనిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి మా వంతు సహాయ సహకారాలను అందించడానికి, అట్లాగే ఇప్పుడు ఎవరైతే విజేతలుగా ఉండి విన్నర్స్ రన్నర్స్గా ఉన్నారో వారికి ఒకసారి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, విన్ అయిన వాళ్ళకి విషెస్ తెలియజేస్తూ, రన్నర్స్ కూడా విజయానికి దగ్గరగా ఉన్నటువంటి రన్నర్స్ కూడా భవిష్యత్తులో మీరే విజేతలు అవుతారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నా.
Big claps. ఆ సంబంధించిన కొత్తపేట వాళ్ళు ఉండరండి ఒకళ్ళు. ఫరీద్, యాపిల్, నాగేంద్ర, అనిల్. వీళ్ళు టోర్నమెంట్ పెట్టిన నిర్వాహకులు బిగ్ క్లాప్స్. ఇంత పెద్ద ట్రోఫీ ఇస్తే రూమ్ కట్టుకోవాలి. అలాగే change change change. Big claps. Bujana మీ దగ్గర నిఖిల్, వాసిరెడ్డి సాంబశివరావు గారు, జూనియర్ ఎన్టీఆర్, కార్తీక్ అడ్వకేట్, భరత్, అందరు కూడా.
అరే సుబ్బు రా. ప్లేయర్స్ ఫోటో ఉంటుంది, ఫోటో ఉంటుంది. Players best cricket academy photo ఉంది, అందరు రావాలి ప్లేయర్స్. కెప్టెన్ మీ టీం రండి ఇక్కడికి. విన్నర్ ఇటు ఇటు వచ్చే తమ్ముడు, ఇటు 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 తమ్ముడు ఇటు, కెప్టెన్ ఇటు, అందరు వచ్చేయండి. బెస్ట్ క్రికెట్ అకాడమీ టీం మొత్తం వస్తే ఫోటో ఉంటుంది. బిగ్ క్లాస్ ఇలా పెట్టండి, ఇలా పెట్టండి. ఇది చూసావా?